Okay, let's start our game.
Ice ice తీసుకో తీసుకో ఐస్ ఐస్.
తను ఇట్లా చేయి పైకి పెడుతుంది.
నాకు మూడ్ లేదు, నాకు మూడ్ లేదు.
Sexy lady, sexy body.
Okay, like this.
So I'll be here.
It was not like this then. You were like ऐसा.
ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మంద.
What?
చెప్పండి మీరు.
ఈయనకి ఇంకొంచెం టైం ఇస్తే ఈడనే కానేసాడు.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా.
My hug ఉంది.
హంటర్ అని అందుకే అన్నాను.
Boys knows how to lick. Boys knows how to lick. ఇదేమిటి?
అరటి పండు తొక్క వలిసి and put it in your mouth. Item song starting
పంపాలా heroine మీ దగ్గరికి? నేను
లేదు, మీరే నా హీరోయిన్. తను నాకు ఇంట్రెస్ట్ లేదు. మీరే.
బస్తీ పోరీ దిల్ నే చోరీ చేస్తూ
సెక్సీగా ఉంటే రూమ్ కి వచ్చారా? నేను మమ్మ స్వతంత్ర బ్రతకనేవరా?
అర్థమైందా? ఎంతైనా మీ ఆడవాళ్ళు చాలా గొప్ప వాళ్ళే. మా మగజాతి మొత్తం మీ ఆడజాతి కాళ్ళకి సలాం కొట్టినా తప్పులేదే.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది నీతో ఉంటే.
నా అచి బుచ్చి కొండ ఏ బంగారాని కుంట ఉంటాలే నీతో విడిపోకుండా.
లచ్చమ్మ లచ్చమ్మ లవ్ you బొమ్మ లచ్చమ్మ.
Telugu
Arjun Reddy.
Arjun, yeah.
Animal movie.
Yes.
అది అట్లాంటివి చూస్తారండి మూవీలు అంటే మరి. ఏంటి?
ఏంటి?
మీది మీదికి వస్తున్నావు?
మీద మీదకి వస్తున్నావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
లిప్ కిస్ పెడతా. And I love you, I love you.
Oh my God.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా.
Okay, last and final cakes ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఈ కేక్ ని వీళ్ళు తినాలి.
మేడం. డార్క్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
రాజ రాజ రవి తేజ తేజ రేసు గుర్రమై.
Ready ready.
మాటలొద్దు, మొదలెడదాం రా.
బస్తీ పోరీ దిల్.
Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు ఎవరున్నారో తెలుసా? ఆల్రెడీ గుర్తు పట్టేసే ఉంటారు, ఎందుకంటే ప్రాంక్స్ తో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే. సో తనకున్న 1 మిలియన్ ఫాలోవర్స్ ని సంపాదించుకున్న తర్వాత తన డైరెక్షన్ లో తనే ఒక మూవీని
చేశాను. Lorry chapter 1 August 2 world wide చాలా సాలిడ్ గా 5 లాంగ్వేజెస్ లో తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ అండ్ బెంగాలీలో దద్దరిల్లిపోయే విధంగా రిలీజ్ అవుతుంది. ట్రైలరు, పాటలు srikanth reddy ఆసం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఓపెన్ చేసి చూడండి, నచ్చితే సినిమా తప్పక చూడండి.
ఏ మీరు యాంకరింగ్ చేసేసుకోండి మరి.
మీరే చేయండి. రెడీ?
పాటలు ఉన్నాయి కదా మీ దాంట్లో, ఓ పాట పాడండి.
అవునవును. పాట. బస్తి పోరి మేరీ ప్యారి మస్తుగున్నావే, కనుల్లో కనుల్లో కాటు కెట్టేసి నాలోనే బజున్నావే, గుండెల్లో గుండెల్లో టెంట్ వేసేసి నాలోనే బజున్నావే, నా చిన్ని చిన్ని కొండ చామంతి పూల కుండ మీ అమ్మ అయ్యా సల్లంగుండా, నా అచి బుచి కొండ ఏ బంగారాని కుంట ఉంటాలే నీతో విడిపోకుండా, లచ్చమ్మ లచ్చమ్మ లవ్ you బొమ్మ. బాగుంటుంది.
Okay, done done, nice nice, బాగుంది. మంచి ఒక ఫోక్ వర్షన్ లో వచ్చింది అండ్ చాలా
ఇంకా సింగర్ బాగా పాడారు. నాది I'm not a singer, so I did my best.
But beat ఉంటే ఎగిరి గంతేస్తారనమాట. మీకు అలానే అనిపించింది నాకు తెలుసు. సో మీరు సాంగ్
కొంటె పిల్లోడా.
Konti pilloda, konti pilloda. Then
నాన్న నాన్న నానే నానే కన్నుగొట్టి కన్నే అందం కొల్లగొట్టేరా, నా పాల బుగ్గల్లో పెదవంచు అంచుల్లో ఈ తేనె పెదవుల్లో హద్దుల్ని దాటేరా. అలాంటి.
Nice nice.
Yeah,
so ఇప్పుడు మూవీలో సాంగ్స్ అయితే అంతే ఇచ్చి పడేసారు.
yeah, nice, nice.
happy item song.
Yeah.
Item song, right right.
Item song starting ఉంటుంది.
పంపాలా హీరోయిన్ మీ దగ్గరికి? నేను మిడిల్ లో డిస్టర్బెన్స్ లాగా వద్దులే.
లేదు, మీరే నా హీరోయిన్, తను నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరే నా హీరోయిన్ ఇప్పుడు.
Huh. <laughs>
So first lorry union association birthday party జరుగుతుంటది. అక్కడ చిన్న సెలబ్రేషన్ లాగా ఓపెనింగ్ లారీ దిగుతాడు. దిగుతానే హ్యాపీ బర్త్డే అన్న, బీర్లు పొంగాలి, బిర్యానీ మెయ్యాలి, మంచికి మటన్ ముక్క కావాలి, బర్త్డే పార్టీ జబర్దస్త్ ఉండాలి, అరే డీజిల్ మందుకు డబుల్ మత్తెక్కిచ్చే పాట పెట్టరా అంటాడు. అంటే డీజిల్ అంటే comedy character and cleaner character and friend character. పాట రెడీ అన్నా, పాపే లేటు అంటాడు అనమాట. ఏ పొరి లేట్ అయిందే అంటే అమ్మాయి అంటది అనమాట. వివిఐపి వస్తే ఫామ్ హౌస్ వెళ్ళాను, బ్యాటింగ్ అయిపోయాక డీపు స్లీప్ వేసాను, మీ లారీ స్టాండ్ కళ్ళకొచ్చి మేలుకున్నాను, లేట్ అయితే ఏంది ఇట్ట ఈడ చేరుకున్నాను, వివిఐపి బుక్ చేసిండా పోరి నీ స్పెషల్ ఏంది అంటాడు అనమాట. అప్పుడు పాట, కళ్ళల్లో నా టార్చ్ ఉంది, లిప్పుల్లో నా స్కాచ్ ఉంది, కింద పోయిన టోటల్ అంతా సూపర్ ఉంటుంది. అలా ఎలా ఉన్నాయి మూడు సాంగ్స్?
నైస్ నైస్, బాగున్నాయి. మంచి ఊపు తెప్పించే పాటలు ఉన్నాయి మూడు కూడా.
అవును, మూడు చెప్పాను కదా, మూడు మాస్ మసాలా దమ్ బిర్యానీ సినిమా ఇది, చాలా సాలిడ్ బొమ్మ.
అంతే ఇట్లా దంచి కొట్టేసిరు పాటలు అయితే వాళ్ళు. ఒక మీరే
నేనే music director. You can read here. See, story stands, music editor, director and actor and ఇంకా వేసుకోవాలి ఇంకా చాలా.
మ్యూజికా? ఎడిటర్ కూడానా?
నేనే.
ఎడిటర్, oh my god, Oh my రియలా?
అవునండి, you don't believe me. అంటే నా దగ్గర మనీ లేక తక్కువలో నేనే చేసుకోవాలి అని చేసుకున్నా, కష్టపడి నేర్చుకున్నా. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు చేసేవాడిని. I have an idea camera గురించి. చెన్నైకి వెళ్ళాను, డైరెక్షన్ కోర్స్ చేశాను.
స్టోరీ, స్టంట్స్, మ్యూజిక్ ఎలా అసలు?
మ్యూజిక్ అంటే చిన్న స్టూడియో హైర్ చేసుకొని, నో స్టూడియో హైర్ చేసుకొని ప్రోగ్రామర్ ఉంటారు. ప్రోగ్రామర్ అంటే మ్యూజిక్ని వేవ్స్ అన్ని అరేంజ్ చేస్తారు ట్యూన్ ప్రకారం. అతను ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ ఉంటారు ఆయన కింద. ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ వచ్చి మ్యూజిక్స్ కొడితే ఆ వేవ్స్ అన్నింటిని ప్రోగ్రామర్ తీసుకొని అరేంజ్ చేస్తాడు మేము చెప్పిన ట్యూన్ ప్రకారం.
అవును.
తర్వాత డిస్కషన్ జరిగి అట్లా మ్యూజిక్ సెట్ చేసుకున్నాం. అట్లా అట్లా చేసుకున్నాం, ఒక స్టూడియో హైర్ చేసుకుని అట్లా.
Oh my god, multi talented.
అది matter. And ఈ మూడు పాటలకి ట్యూన్స్ ఒకటైతే నాది, రెండు ట్యూన్స్ మా లిరిక్ రైటర్ ఇచ్చారు, విష్ణువర్ధన్ తన పేరు.
Okay okay.
And super గా కష్టపడ్డాం.
మీ దాంట్లో ట్రాన్స్ జెండర్స్ తో కూడా సీన్స్ ఉన్నాయి కదా, ఎందుకు మీరు ట్రాన్స్ తో చేయాలనుకున్నారు అందులో కొన్ని సీన్స్?
అవునవును, సినిమాలో ట్రాన్స్ తో ఎందుకు చేయాలనుకుంటున్నామంటే చిన్నప్పటి నుంచి ఆవిడ అమ్మాయి లక్ష్మి, తను చిన్నప్పటి నుంచి హీరోయిన్ ఇష్టపడుతుంటది, అదే వీధిలో ఉంటుంది. అమ్మాయి చిన్నప్పటి నుంచి ఫీలింగ్స్ ట్రాన్స్ అనమాట అబ్బాయి పైన. అలా ఇష్టపడుతుంటే వీడు స్ట్రీట్ రౌడీ, వాళ్ళ అమ్మ తిడుతూ ఉంటుంది. అప్పుడు వీడు చెప్తుంది అనమాట ఏమని, ఇలా what we can say hunter, ఇంట్లో ఎవరైనా రౌడీల్లా బిహేవ్ చేస్తుంటే ఏ తల్లిదండ్రులకు నచ్చదురా, నువ్వు బాధ్యతగా ఉండాలిరా అని వానికి గైడెన్స్ ఇస్తుంది. వన్స్ ఆమె గైడెన్స్ ఇచ్చి వాడి దగ్గర అప్పుడే జైలు నుంచి వచ్చింటాడు, వాడి దగ్గర డబ్బులు ఉండదు అని చెప్పకూడదు. సో తను కొంచెం డబ్బులు ఇచ్చి మెకానిక్ షాప్ పెట్టిస్తుంది. ఇట్లా క్యారెక్టర్ అనమాట.
ఓకే.
సో అందుకు ట్రాన్స్ వాళ్ళు యాక్టర్లు వాళ్ళు వచ్చారు హైదరాబాద్ చాలా మంది, వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. What's wrong in that? ప్రతి ఒక్కరు ఉన్నారు మన దాంట్లో, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ట్రాన్స్, తేడా గీడా అందరూ, మన కష్టపడే ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిల్ల పెద్ద అందరూ ఉన్నారు.
ఓకే, సో నైస్ అండి. మీరు చేసిందే కాకుండా వేరే వాళ్ళకి కూడా మీ దాంట్లో ఆపర్చునిటీ ఇచ్చారు చూసారా?
అవునండి అవునండి, నాకు ఎవరు ఇవ్వలేదు హైదరాబాద్ వచ్చినప్పుడు అవకాశము.
So that's nice, very nice.
అండ్ నేను ఇచ్చాను అన్నట్ల, నాతో పాటు ఒక 20 మందిని తీసుకెళ్తున్నా ఇప్పుడు మెయిన్ యాక్టర్స్ని, విలన్ అయితేనేమి, కమీడియన్ అయితేనేమి, హీరోయిన్ అయితేనేమి, సైడ్ క్యారెక్టర్స్ అయితేనేమి.
బట్ మీరు అందరికి ఇచ్చారంటున్నారు.
అందు తన పేరు Chandrashikha, she's from Bollywood. And
తను చెప్తుంది అది.
నా పేరు చంద్రశేఖ అండ్ <laughs> నేను కొంచెం కొంచెం తెలుగు మాట్లాడతా.
It's nice, పర్లేదు మాట్లాడండి.
<laughs> So I'm from Chhattisgarh, Raipur, and this is my first movie.
నేను Chhattisgarh Raipur నుంచి.
Okay, నేను ఛత్తీస్గఢ్ రాయ్పూర్.
మీరంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నాకు చాలా ఇష్టం.
మీరంటే నాకు చాలా ఇష్టం.
I love you.
I love you.
Yes,
ఇది ఒకటి perfect చెప్తా
And what you say, आप सभी को मेरा किस.
మీ అందరికీ.
I love you.
నాకు కిస్ కిస్ ముద్దు ముద్దు.
మీ అందరికీ నా యొక్క ముద్దులు,
మీ అందరికీ
నా యొక్క నా ముద్దులు.
నా ముద్దులో.
Yeah
<laughs>
okay, నేను ఒక డైలాగ్ చెప్తాను, అది మీరు తెలుగులో చెప్పాలి.
One dialogue from the
yeah okay,
నేను
movie.
right right right.
చెప్తా, మీరు దాన్ని తెలుగులో యాస్టీస్ చెప్పాలి.
Okay.
ఎవడు పడితే వాడు రావడానికి,
ఎవడ పడితే వాడు రావడానికి,
వాడు రావడానికి
ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి,
ఎప్పుడు పడితే ఎప్పుడు పోవడానికి,
పోవడానికి. ఇదేమైనా పశువుల కొట్ట,
ఇదులమైన పసున కొట్ట, భాగవతి అడ్డా.
బాగుమతి అడ్డా?
కట్.
మీరు నవ్వుతూ చెప్పారు.
బిడ్డ చంపేస్తా.
బిడ్డ చంపేస్తా.
ఎవరిని చంపేస్తారు? మా ఆడియన్స్ ని చంపేయకండి, మా ఆడియన్స్ మంచి వాళ్ళు. సో మీకు ఈ తెలుగు నచ్చిందని నేను కూడా అనుకుంటున్నా, అందుకే ఇంకొక 2-3 డైలాగులు దాచించా, అది కూడా చెప్పిద్దాం. అంతవరకు వీళ్ళ మూవీ గురించి మాట్లాడుతూ వీళ్ళకి ఒక గేమ్ అయితే చిన్నది నేను కండక్ట్ చేశాను అనమాట, కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉండాలని. సో ఇక్కడ మనం ఒక దాదాపు 5 to 6 items తెప్పించామన్నమాట. వీళ్ళు చేత్తో టచ్ చేయకుండా ఆ ఐటమ్స్ ని తినాలి.
మూతికి అయిపోద్దండి, అంతా మేకప్ అయిపోద్ది, పోతుందేమో.
ఇలా మేకప్ వీళ్ళే తింటారు, నేను మేకప్ వేసుకోను కాబట్టి నాకు ప్రాబ్లం ఏం లేదు.
So which one is the first?
So actually ఇక్కడ పేపర్ ప్లేట్స్ లో వాళ్ళకి కుర్కురే ఉందన్నమాట.
ఏది ఫస్ట్?
మీ ఇద్దరు తినండి, ఆడియన్స్ చెప్తారు ఎవరు ఫస్ట్ తిన్నారు అనేది.
అన్ని తినేయాలా?
అన్ని తినేయాలా?
They are not good for health.
కొన్ని కొన్ని పెట్టినాం మేము.
Diet remove few
oh my God, diet అట.
అయిపోయా చేయాలి కదా. So you eat at least this, okay?
ఆమెను కూడా తినయ్యవా?
No diet వల్ల లావ్ అవుతుంది పిల్ల. రెడీ?
<laughs> Okay.
ఈమె బాడీ పైన తనకంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ తినకే ఉందన్నమాట.
అంటే I made mistake movie shooting టైంలో I made mistake.
Yeah.
తనకు బాగా రైస్ ఫీడ్ చేశా.
He used to made me eat some bondas,
She become
oh my God, తెలుగులో చెప్పడానికి ట్రై చేయొచ్చు కదా,
bonda and biryani daily. Yeah.
Telugu నయ్యాత shooting టైంలో బోన్
try to explain. అరే మీరు ఆగొచ్చు కదా, మేము మాట్లాడిస్తాం, క్యూట్ క్యూట్ గా మాట్లాడుతుంది కదా తెలుగు.
క్యా క్యా ఖాతా బోండా, క్యా ఖాతా బోండా
మిమ్మల్ని కాతే ఆగండి.
Bonda.
Bonda తినిపించారు,
Bonda తినిపించారు, బోండా తినిపించారు, బిర్యానీ.
బిర్యానీ కూడా తినిపించారా?
యా, డైలీ.
బిర్యానీ
ప్రతిరోజు
ప్రతిరోజు, ప్రతిరోజు బిర్యానీ. <laughs>
ప్రతిరోజు బిర్యానీ పెడితే ఉండాలా పోవాలా మా హీరోయిన్?
ప్రతిరోజు.
ఫస్ట్ ఎయిర్పోర్ట్లో ఇట్లా సన్నగా వచ్చింది, బొకే ఇచ్చే స్టైల్గా ఉంది పిల్ల.
యా.
కట్ చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత
<laughs>
మీ రెమ్యునరేషన్ ఎంత ఈ మూవీకి?
మీ రెమ్యునరేషన్ చాలా బాగున్నారా?
నేనేం అడిగా సార్ ఆమెని?
<laughs>
చాలా బాగుంది, బాగిచ్చారు బాగిచ్చారు.
చాలా బాగుంది. యా, మర్చిపో, మర్చిపో, ఇన్వెస్టెడ్ రెమ్యునరేషన్ మర్చిపో.
మర్చిపో అంటే వాళ్ళు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారంటే మర్చిపోండి మీరు అది.
మర్చిపో. Goons one. Goons one. I have one dialogue in the movie where the goons arrived and they tried to tease me. Then I have a sexy ఉంటే రూమ్ వచ్చారా? నేను మమ్మ స్వతంత్ర బ్రతకనేవరా?
అర్థమైందా?
నాకేం అర్థం కాలే.
సెక్సీగా ఉంటే రూమ్కి వచ్చేయాలరా,
ఆహా ఓకే,
సెక్సీగా ఉంటే రూమ్ వచ్చేయాలరా?
మమ్మల్ని స్వతంత్రంగా బతకనివరా
మమ్మల్ని స్వతంత్ర బ్రతకనేవరా? Is right?
అమ్మాయి.
Sexy sexy సెక్సీగా ఉంటే
Sexy. సెక్సీగా ఉంటే
రూమ్కి వచ్చేయాలరా,
రూమ్కి వచ్చే ఆలరా?
మమ్మల్ని స్వతంత్రంగా బ్రతకనివరా
మమ్మల్ని స్వతంత్రంగా బ్రతక
బ్రతకనివ్వరా
నివరా.
నెవరా?
అండ్ అనదర్ డైలాగ్,
నువ్వురా.
నెవరా?
ఎవర్రా నువ్వు మా ఇంటి ముందు వెయిట్ చేస్తున్నావు?
ఎవరా నువ్వు మా ఇంటి ముందే?
ఎవడ్రా నువ్వు మా ఇంటి ముందు వెయిట్ చేస్తున్నావు? Serious.
Okay, tell me once again. I please ఎవరా నువ్వు మా ఇంటి ముందు వెయిట్ చేస్తున్నావు?
ఎవర్రా నువ్వు మా ఇంటి ముందు వెయిట్ చేస్తున్నావు, నాకు లైన్ వేస్తున్నావు?
నాకు లైన్ ఇస్తున్నావు?
Okay, time starts now.
I to finish.
పాపం షూటింగ్ లో జంక్ ఫుడ్ తిని, ఇక్కడ అవే ఫుడ్ తిని.
I love it.
ఇప్పుడు ఈ బిస్కెట్ ని మనం వీళ్ళకి ఇక్కడ పెడతాం, అక్కడ నుంచి వాళ్ళ మౌత్ లోకి తీసుకురావాలి.
అది ఎలా అవుతుంది?
అది అలానే అవుతుంది.
How?
She'll put here, we have to
<laughs> It will fall down, but <laughs> I don't think I'll be able to catch it.
Just try, just try.
I'll try. I don't think so, but <laughs> yeah.
ఇట్లా ఇలా
ఇక్కడ పెట్టేసుకొని
ready
ready start.
<laughs> Oh my God, I'm not good at it yet.
Again again again.
I'll try again.
ఆయన జరుగుతలేదు ఆ నుంచి.
జరుగుతుంది. It is coming.
Again, again. It's falling down. It's falling down. That's very difficult task actually.
Take this one. ఏం చేసిండు ఈయన?
Oh, he got it. I think.
కాదు కదా, ఈయన ఏం చేసిండు నిజం చెప్పు ఒకసారి. దీన్ని జూమ్ పెట్టండి. ఈడ చీటింగ్ చేసాడు ఎప్పుడు. ఆ ప్రాంక్లలో చెప్పి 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 అలవాటు అయింది.
డార్క్ ఐటమ్స్ చాలా బాగుంటాయి, వైట్ ఐటమ్స్ బాగుండవు, dark items
ఫాంటసీ.
And we also have one dialogue in this.
చాలా బాగుంటాయి.
Chala cream biscuit. We have a dialogue na in the movie.
దీని మీద ఒక డైలాగ్ ఉంది.
<laughs> Yeah, we have a dialogue in cream biscuit.
అవునా? Okay, just recreate it, recreate it.
What?
Come here, she'll be here.
Yeah, come.
తను ఇట్లా చేయి పైకి పెడుతుంది. Put your hands like this.
ఇక్కడ ఇది వాళ్ళని వాడుకోండి.
Right.
Oh, <laughs> okay, like this.
So put your hands.
Okay, like this.
So I'll be here. Yes, then the camera have to see నా.
It was not like this then. You were like ऐसा. Yeah.
ఏంటి శారీలో చాలా అందంగా ఉన్నావు ఈరోజు?
ఏంటి రోజు చెవుడు చాలా క్రీమ్ బిస్కెట్
చెవులో కాదు, జేబులో.
చెవులు కదా చెవులు.
చెవు మీసి
<laughs>
చెవులో flowers, year మీద ఫ్లవర్స్ అవుతానా?
ఓ my God, మీరు చెప్పింది అదే. ఇప్పుడు ఇయర్ లో వేసుకొని వచ్చారు బిస్కెట్స్ అని చెప్పారు.
That's what you told. ఏంటి ఈరోజు శారీలో చాలా అందంగా ఉన్నావు
What?
చెప్పండి మీరు.
ఈయనకి ఇంకొంచెం టైం ఇస్తే ఈడనే కానేటట్టున్నాడు.
Yeah.
Of చేద్దాం ఇక. ఇప్పుడు ఇక్కడ ఐస్ క్రీమ్ ఉందన్నమాట, cup ice cream.
Yeah. Rest for her, for him.
I'm boy,
Okay, done, start. ఏం చేస్తున్నారు ఏమో అసలు. కుక్క మనకి రాదంటే నమ్మండి.
I'm done.
Dog కంటే the best eating ఈయననే.
I'm also done.
హంటర్ అని అందుకే అన్నాడు అనమాట, అందుకేనా?
He's a boy.
అన్నిట్లో అంటరే.
Boys knows how to lick.
What do you mean?
<laughs> I'm sorry.
What do you mean? ఆమె ప్రెగ్నెంట్ అనమాట. హీరో డ్రైవరు లారీకి పోయేసి డ్రైవింగ్ చేసుకుని వచ్చి పార్క్ చేసినప్పుడు తను పడుకుంటే తన పక్కనే పడుకుంటాడు.
Okay.
అప్పుడు తను నిద్రలో ఇచ్చి వాళ్ళు మాట్లాడుతుంది అనమాట.
లోపన్నాడు తప్ప తప్ప కొడుతున్నాడు.
రేయ్ బయటికి రా, మమ్మీకి ఇబ్బంది పెడతావా? ఎంతైనా ఎంతైనా మీ ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళే. మా మగాళ్ళు ఏదో బయటికి వెళ్ళి ఏదో పీక్తాం అనుకుంటాం కానీ, బయటికి వెళ్ళి కష్టపడతాం అనుకుంటాం కానీ, 10 నెలలు బిడ్డను మోసి పురిటి నొప్పులు భరిస్తూ బేబీకి జన్మనివ్వడం అంత ఈజీ కాదే.
ఎందుకు 9 నెలలు అండి.
మోపిల్లోడైతే 10 నెలలు.
అందరు నిజంగా 10 నెలలు మోసారు, 9 నెలలే ఉంటది మోస్ట్లీ.
ఎంత
ఎక్కడ రేర్ కేసులో 10 ఉంటది.
లేదో నేను ప్రెగ్నెంట్ కాదు, నాకు తెలియదు. సో ఎంతైనా మీ ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళే. మా మగజాతి మొత్తం మీ ఆడజాతి కాళ్ళకి సలాం కొట్టినా తప్పులేదే.
కొట్టుమను కొట్టుమను కొట్టుమను.
కొట్టమను.
పాపం తనకేమో తెలియదు, అర్థంగా కొట్టమని అన్నది, కొట్టమని కొట్టమని అన్నది.
ఆ అమ్మాయికి అర్థం అవ్వాలని తెలుగులో చెప్పింది.
మూవీ కంటే ఈయన కెమిస్ట్రీ బాగుందన్నమాట ఇక్కడ.
నా అమ్మాయికి అర్థం అవ్వాలని చెప్పింది. మరి టచ్ అయ్యే అమ్మాయి కాళ్ళు ఆడవాళ్ళ సలాంకి కాళ్ళు కొట్టినా తప్పులేదు కదా మీ మగవాళ్ళంతా అనే సీన్ డైలాగ్ చెప్పినప్పుడు టచ్ చేయమంటే నేను టచ్ చేశాను.
నైస్ డైలాగ్ అండి really.
August 2 lorry chapter 1 release అయినాక నేను పెళ్లి చేసుకుంటా కదా ఉదాహరణ.
Oh my God, ఈ ఆల్రెడీ మీరు ప్రేమ వ్యవహారం చాలా మంది నడిపేశారు కదా.
అప్పుడు నేను నడపలేదు మేడం, ఫస్ట్ నా లవ్ సినిమాలోనే కేవలం.
మొత్తం ప్రతి ప్రాంక్ లో అమ్మ
Flirting.
I'm flirting you now.
Okay, flirt.
You're tall, you're very tall and beautiful among the all women.
నిజంగా?
నిజంగా yeah, so beautiful and pretty.
<laughs>
Especially your earrings are so wow, they are
touch చేయకుండా చెప్పండి, ఎప్పుడు టచ్ చేస్తారా?
Thank you.
very attractive. It suits you well actually.
Thank you.
And your eyelashes are like, yeah, నీ I lashes అయితే కిటికీలా కొట్టుకుంటున్నాయి.
Okay. You have a great choice. Okay.
Yeah, విండో, కిటికీ,
కిటికీ అనగానేమి అని చెప్పు చెప్పు అడుగు. కిటికీ అనగానేమి?
కిటికీ
కిటికీ అనగా window, window.
కిటికీ అనగా window. Okay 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 then.
You looks pretty.
Thank you. Okay.
రావట్లేదు.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
నువ్వు వెళ్ళు, నాకు మూడ్ లేదు.
సంస్కారం.
You get only five words.
Oh my God.
You get only 5 words.
Okay, so ఇప్పుడు మనకి జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఒక డైలాగ్ ఉంటది కదా, ఆ డైలాగ్ చెప్పిద్దాం ఇప్పుడు వీళ్ళతోని. మానవ ఇదేమిటి?
What dialogue? మానవ ఇదేమిటి?
బనానా,
బనానా.
అరటి పండు, అరటి పండు
అరటి పండు.
దీన్ని ఎలా తినవలెను?
దీనిలా తినవాయలు.
తినవలేను. తొక్క ఒలిచి అటు సైడ్ ఇటు సైడ్ తొక్క, రిమూవ్ the peel, తొక్క ఒలిచి and put it in your mouth.
Okay okay.
Have it.
I'll have it. You have it?
Delicious, delicious.
Yeah, it's
You have it. You ask నా how to eat. So How is the taste?
Okay, So ఇప్పుడు అది పక్కన పెట్టేయండి.
Taste ఎలా ఉంది?
పచ్చిమిర్చి ఇస్తున్నాం ఇప్పుడు మనం.
రెడీ.
What?
First మానవ ఆకలి ఇస్తుంది, మానవ ఆకలి ఇస్తుంది, ఆకలి
మానవ ఆకిస్తుంది.
ఆకేస్తుంది,
ఆకిస్తుంది.
ఇది ఓకే అండి మరి.
ఆకేస్తుంది కాదు, ఆకలేస్తుంది.
ఆకలిస్తుంది.
Done, start.
So
మానవ ఆకలి ఇస్తుంది.
మానవ ఆకిస్తుంది.
ఉంది కదా మిరపకాయ, తిను.
ఇది ఏమిటి
ఇదేమిటి
మిరపకాయ
అనగానేమి?
అనగానేమి?
చిల్లీ, యా,
ఓకే, దీని ఎలా తెలివ నేను?
దీన్ని ఎలా తినవలెను?
నోట్లో పెట్టుకో, కొరికేసాయి.
చాలా హాట్,
చాలా హాట్,
చాలా కారంగా ఉంది.
కారంగా ఉంది.
స్పైసీగా.
అమృతం లేదా ఇచ్చట? అమృతం లేదా ఇచ్చట?
అమృతం లేదు ఇచ్చట.
అమృతం లేదు, my hug ఉంది, వాటర్ ఉంది, ఆ స్ప్రైట్ ఉంది.
I'm okay with chili.
ఈయన హగ్గు కంటే చిల్లి ఓకే అట.
ఏమి లేవు. Highlight scene she wants from us.
Okay, what's the highlight scene of our movie?
Lip kiss,
Lip kiss is the highlight, but for that though they have to come and watch in the movie.
watch movie.
<laughs> Yeah.
Okay, So ఈయన RX 100, next Arjun Reddy.
అదా ఏం లేదు మేడం, మాది full mass commercial cinema and పల్లెటూర్లలో మంచి లారీ డ్రైవర్ సాలిడ్గా స్టైలిష్గా ఎలా ఉంటాడు.
ఆ పల్లెటూర్లలో ఉంటే గని లిప్ కిస్లు ఉంటాయా అండి మూవీలా?
పెళ్లి ఉన్న చోట రొమాన్స్ ఉన్న చోట,
దొరికిందే ఛాన్స్ అవ ఏసే అన్నట్టు.
నో, పెళ్లి ఉన్న చోట రొమాన్స్ ఉన్న చోట ప్రతి చోట లిప్ కిస్ ఉంటుంది. లవ్ లిప్ కిస్ అంటే ఏంటి? లవ్ని ఎక్స్ప్రెస్ చేసేది అని మీరు తప్పుగా అనుకుంటున్నారా? ప్రేమ
ఫ్యామిలీ ఫ్యామిలీ అన్నారు కదా, ఫ్యామిలీ చూడొచ్చు అంటే మరి అన్ని లిప్ కిస్లు.
ఫ్యామిలీ లిప్ కిస్లో, ఫ్యామిలీలు వచ్చిందే లిప్ కిస్ల వల్లే.
నాకు అసలు సంబంధమే లేదండి ఇంట్లో, ఆయన చెప్తున్నాడు.
ఫ్యామిలీలు ఎలా వస్తాయి? లిప్ కిస్లు ఉంటేనే, సంసారం చేస్తేనే, ఇష్టం ఉంటేనే, పెళ్ళిళ్ళు జరిగితేనే వస్తాయి ఫ్యామిలీలు. ఊరికొస్తాయి ఫ్యామిలీలు? చెప్పండి, కరెక్టా కదా?
ఏమో అండి, ఈ విషయాలు అడగకండి అధ్యక్ష, నేను ఇక్కడికి just.
August 2 Lorry chapter 1 guys. So అది
సో ఇప్పుడు మీ మూవీలో ఉన్న సీన్స్ మీరు RX 100 చూసారా movie?
RX 100 movie, did you watch?
RX 100.
Payal Rajput and okay, it's Telugu movie.
I don't remember actually. I don't.
It's
Arjun Reddy అట్లాంటివి ఎందుకు చూడమండి?
Yeah, Arjun. Yeah, Arjun Reddy. Yeah.
Animal movie అది అట్లాంటివి చూస్తారండి మూవీలు అంటే.
Yes. Yeah.
మరి ఏమనుకుంటున్నారు? The best అంటే అందులో యానిమల్ అన్నమాట, అంతేనా?
Yeah.
Animal is best or RX 100 or Arjun Reddy?
Ante.
Lorry chapter 1 is best.
I think.
ఒక నిమిషం ఆగండి కదా.
<laughs> Wait for Lorry chapter 1.
Lorry chapter 1 is solid movie and great movie.
Then it will be difficult to decide after seeing Lorry chapter 1.
Okay, so ఇప్పుడు Next RX 100తో వాళ్ళు ప్రపంచం సృష్టించారు. నెక్స్ట్ అర్జున్ రెడ్డి వేరే లెవెల్, దాని తర్వాత యానిమల్, ఇప్పుడు వీళ్ళ lorry chapter 1 అనమాట. సో హిట్ అవ్వాలి, మీ అందరూ చూడాలి అండ్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము. ఏంటి మీది మీదికి వస్తున్నావు,
ఏంటి మీద మీద వస్తున్నావు?
Lorry chapter 1
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
లిప్ కిస్ పెడతా,
నేను ఊరుకుంటానా?
నేను ఊరుకుంటానా?
ఏం చేస్తావు?
నువ్వు నన్ను ఏం చెయ్యలేవురా.
నేను ఏమి చెయ్యలేరా?
నువ్వు నన్ను ఏం చేయలేవురా.
నువ్వు నన్ను ఏం చెయ్యలేరా?
నువ్వు నన్ను ఒకసారి ఆమెలాగా మనం చెప్పిన ట్రై చేద్దాం. నువ్వు actually you know
నీ నూనె One thing, నీ నూనె నా నూనె కాదా?
నీ నూనె నా నూనె కాదా?
నా నూనె నీ నూనె కాదా?
నా నూనె నీ నూనె కాదా?
Lorry chapter 1 blockbuster August 2nd.
Lorry chapter 1 blockbuster August 2nd.
Okay.
నాలుగు ఎర్ర సత్య, నాలుగు
లారీలు,
నాలుగు ఎర్ర లారీలు,
ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు
నాలుగు తెల్ల లారీలు,
నాలుగు,
ఎర్ర లారీలు,
నాలుగు ఎర్ర లారీలు,
నాలుగు తెల్ల లారీలు,
నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు,
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు.
ఈయన కూడా ఎల్ల లాలీలు,
నాలుగు తెల్ల
So
ఎల్ల లాలీలు.
లారీలు.
guys, lorry chapter 1 August 2nd. So అది మ్యాటర్.
అది మ్యాటర్. అందుకే లారీ డైలాగ్ ఈడ మళ్ళీ రీక్రియేట్ చేశారు అనమాట.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పోయింది.
Ready start.
ఏంది నమిలి మింగేయాలా?
తినండి. ఇది మీ డైట్ ఫుడ్ ఇప్పుడు.
చూడండి, Ready.
Ready ready ready.
Yeah.
ఇద్దరు ఒకటేసారి. సో మీ ఫీల్ ఏంటి? What's your feel? నా మీద ఉంచకండి. మీ ఫీల్ ఏంటి? సూపర్ అట, కిసింగ్ సీన్ సూపర్ అట. ఓ my God
He's a boy, no, Hunter.
Still it is there.
అంటారు. అందుకే
Hunter is very active in the movie.
అంటారు చాలా active
Out of the movie,
Hunter చాలా active.
సినిమాలో.
సినిమాలో.
outside డల్గా.
Rasik Raja,
That's why I said you're very active.
Rasik Raja.
Rasik Raja. This is too much. <laughs> Arey yaar, this is too much. I was this very.
ఇక ఈయనైతే బిభత్సం సృష్టిస్తున్నాడు ఈడ. ఆగో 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 అయిపోయా.
Look.
కుక్కలాగా తిన్నావు
I completed.
కుక్కలాగా తిన్నావు.
తిన్నావు. స్టార్ట్.
ఎందుకు మా మీద ఇదంతా?
కక్ష కట్టినామండి. లారీలో అన్నీ వేసుకొని పోదామని ఫిక్స్ అయ్యారులే మీరు.
చాలా స్వీట్ ఉంది మేడం.
మీకు ఇష్టమా pineapple?
My favorite.
Oh my God. మీకు ఏ నేను ఇప్పుడు చెప్పనండి, నేను తింటున్నాను. కుక్క ఎట్లా తింటది అంటే ఆ టైప్ లో తింటున్నారు మీరు ఒక్కసారి.
I want win, నేను గెలవాలి కదా.
అంతే గెలిచేసారు ఆల్రెడీ lorry movie తీసి,
I enjoyed every
But
ఇంకేంది
bite.
August 2nd lorry chapter 1.
ఇప్పుడు. ఇప్పుడు గ్లాస్ లో వీళ్ళు తాగేటప్పుడు చెప్పాలన్నమాట. సో ఇక వీళ్ళకి కొంచెం కొంచెమే ఇస్తా, ఇప్పుడు కూడా నేను ఎక్కువ ఇయ్యను ఇక. Okay okay, let start our game. Done done. తాగి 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 అలవాటు అయిపోయిందండి మాకు. ఒక్క గ్లాస్ ఏంటి.
నిజం చెప్పండి, మీరు డైలీ ఎంత తాగుతారు?
You have thrown.
No, I have no habits at all.
నమ్మారా? నమ్మకండి, అన్నీ అబద్ధాలే. Did you like?
Oh my God.
Nice flavor.
Nice flavour, అన్ని నచ్చినాయి అనమాట.
I think you won.
Huh? No, I think you won.
ఈయన మొత్తం పడేసిండు.
But you spoiled, I think, rest of.
No, no, no. I have 50% I had. Remaining it was fell down.
Okay done. So final గా అయితే లారీ చాప్టర్,
గెలిచింది హంటర్. ఓకే, మీ ఇష్టం.
సో ఫైనల్ గా అయితే lorry chapter 1 team అయితే ఈ రోజు మనతో 2 ఫన్నీ ఫన్నీ గేమ్స్ అయితే ఆడారనమాట.
చాలా మంది కొత్త వాళ్ళు, ఒక 20-30 మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో, అండ్ 200 మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. August 2nd lorry chapter 1 srikanth reddy awesome YouTube ఛానల్లో పాటలు ట్రైలర్ ఉన్నాయి, చూడండి. నచ్చితే సినిమా చూడండి, నచ్చకపోతే వద్దు. So guys, please watch Lorry chapter 1 on August 2nd. And thank you Vedhaan TV for calling us and inviting us. And Soumya garu, she is great patience, చాలా గొప్ప మనిషి, చాలా పెద్ద మనిషి. And I appreciate her and I love you.
Oh.
Oh my God, హీరోయిన్ కి చెప్పండి లవ్ you, నాకొద్దు.
<laughs> Oh. <laughs>
We love you, we
We love you. Huh?
Thank you, thank
love you.
Yes, we love you.
you, thank you so much. And me movie కూడా సక్సెస్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను, హిట్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
Yes, yes, yes.
so
Please subscribe to Vedhaan TV and Vedhaan channel all. Is doing lot of work.
lorry chapter 1 లో వాళ్ళు చాలా కష్టపడి మూవీ అయితే తీసారండి. మీకు ఏదైనా అందులో కొంచెం అంటే నాకు ఇది నచ్చలేదు అనుకుంటే మీరు సజెస్ట్ చేయండి, నెక్స్ట్ టైం ఈ టైప్ లో తీయన్నా అని, నో ప్రాబ్లం, ఎందుకంటే ఫస్ట్ కాబట్టి.
నేర్చుకుంటాము. కమెంట్స్ పెట్టండి.
సో అయినా కూడా మీ ప్రతి కామెంట్ ని వాళ్ళు హ్యాపీగానే రిసీవ్ చేసుకుంటారు, ఎందుకంటే మీ ఇచ్చే ఫీడ్బ్యాకే వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి. నా బండికి నేషనల్ పర్మిట్
నా బండికి నేషనల్ పర్మిట్ రా. Andhra, Karnataka, east, west, north, south అనేది ఉండదు, ఎక్కి తొక్కి పడేయడమే.
అంతే. సో
నా బాల్స్ మీద ఎట్టురా, నీ బాల్స్ పగలకపోతే.
మాటలు మొదలెడదాం రా.
మాటలొద్దు, మొదలెడదాం రా.
Thank you అండి, thank you so much and
Thank you madam, thank you so much.
Thank you, thank you, thank you so much.
all the best, all the best.
Thank you, thank you, thank you so much. Thank you.